రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జులై ఒకటిన పెంచిన మొత్తం పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. జిల్లాలో వివిధ రకాల పెన్షన్లు పొందుతున్న రెండు లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నాలుగు మందికి జులై ఒకటో తేదీన నూట ఎనభై మూడు కోట్లు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశం మందిరం నుండి జిల్లాలోని ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జూలై ఒకటో తేదీన పెన్షన్దారుల ఇంటింటికి వెళ్లి సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించారు. ఏప్రిల్ ఒకటి నుంచి పెంచిన పెన్షన్లు అమల్లోకి వస్తాయని, తద్వారా జూలై ఒకటిన ఒక్కొక్క పెన్షన్దారుడు ఏడు వేలు పొందుతారని అన్నారు. ఆ తర్వాత నెల నుండి నెలకు నాలుగు వేలు పెన్షన్ అందుకుంటారని చెప్పారు. ఒక్కొక్క సచివాలయ ఉద్యోగికి యాభై ఏళ్లను కేటాయించడం జరిగిందని, యాభై ఏళ్ల కంటే ఎక్కువ ఉంటే వేరే శాఖల ప్రభుత్వ ఉద్యోగులను మాత్రమే పంపిణీకి సిద్ధం చేయాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశా వర్కర్లను పంపిణీకి వినియోగించరాదని స్పష్టం చేశారు. ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభం కావాలని, మొదటి రోజే తొంభై ఐదు శాతం పంపిణీ పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ రెండు రోజుల్లోనూ గ్రామాల్లో పెన్షన్ల పంపిణీకి సంబంధించిన సమాచారాన్ని పెన్షన్ లబ్ధిదారులకు తెలియజేసేలా చర్యలు చేపట్టాలని చెప్పారు. పెన్షన్ సొమ్ము స్వీకరించిన వారి వద్ద నుండి వచ్చిన రసీదును పై అధికారులకు సమర్పించవలసి ఉంటుందని తెలిపారు. సమావేశంలో Z P C E O K S S Subbarao, D R D A P D doctor R Vijayaraju, D P O Srinivas Viswanath, L D M Neladri తదితరులు పాల్గొన్నారు.
ఒక థర్టీ ల్యాక్స్ని హ్యాండిల్ చేయడం it's very difficult safety పరంగా. సో మీరు ఏం చేయాలి, we will speak to S P. వాళ్ళ వాళ్ళ లెవెల్లో ఉన్న పోలీస్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసి ప్రొటెక్షన్ తీసుకోవాలి. టిల్ రేపు నేను బ్యాంక్ నుంచి డ్రా చేసి తీసుకొచ్చాను, ఎక్కడికి పోయింది, థెఫ్ట్ అయిపోయింది, అలాంటి చెప్పడానికి లేదు. That is the reason only government employees తోటి మీరు మ్యాప్ చేయించండి. ఏం చెప్తారు, మళ్ళీ మీ ఆఫీస్కి వస్తారు. మీ ఆఫీస్లో ఉన్న అన్ని ఫంక్షనరీస్కి వాళ్ళ వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ.